B M P L Madanapalle news కి స్వాగతం.
మేలుకొలుపు యాత్ర పెట్టడం, ప్రతి జిల్లాను కూడా తిరుగుతూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం యాత్ర నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కొన్ని కొన్ని ఇప్పుడు కర్నూలు జిల్లా కావచ్చు, లేకపోతే అనంతపూర్ కావచ్చు, ఇట్లాంటి చోట్ల ప్రత్యేకంగా కొంతమంది పాదయాత్రలు కూడా చేశారు. కొన్ని ప్రాంతాలలో దీక్షలు కూడా చేస్తూ మన ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో మేము ఇక్కడికి వచ్చినప్పుడు మదనపల్లిలో మాకప్పుడు మా చుట్టుపక్కల మరి ఈ యొక్క మదనపల్లి చుట్టుపక్కల నియోజకవర్గంలో అన్నింటిలో కూడా మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ప్రత్యేకంగా ఆ రోజు మేము రాజంపేట, కడప నుంచి రాజంపేట రాయచోటి నుంచి వచ్చినప్పుడు రాయచోటిలో బుచ్చన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ టీంని కూడా కొన్ని డిస్టర్బెన్సెస్ వల్లనే ఈ యొక్క పోరాటం అనేది వెనుకబడిపోతూ ఉంది. అసలు ఏం జరిగింది, మనం ఏం చేయాలా, మనం ఏం చేస్తూ ముందుకు వెళ్ళాలనేదే ఈ యొక్క మన ఒక పోరాటం ఒక ముఖ్య ఉద్దేశం. కానీ చాలా మందికి అది తెలియకనే మన కర్ణాటకలో మనం ఎస్టీలుగా ఉండి అదే రాష్ట్రంతో అన్ని విధాలుగా లింక్స్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయలకు ఈరోజు మనం అడుగుతూ ఉంటే ఎస్టీ ఇవ్వలేని పరిస్థితి. మరి మనం ఎందుకు ఇది ఎలా మోసం చేస్తా ఉన్నారు మనం అనే దాని మీదే మనం ముందుకు తీసుకొని వెళ్తా ఉన్నాం. నెక్స్ట్, ఇకపోతే మన ఒక నినాదాన్ని మనం అన్ని విధాలుగా కేవలం అంటే కేవలం ఇక్కడ ముఖ్యమంత్రి తర్వాత ప్రధానమంత్రి వరకే కాదు, మనము రాష్ట్ర గవర్నర్కి తర్వాత రాష్ట్రపతి వరకు కూడా మన ఒక మన ఒక అంశాన్ని తెలియజేస్తూ కూడా వస్తున్న ఇక్కడ జాప్యం జరుగుతూ ఉంది. ఈ యొక్క అంశంలో ముందుకెళ్తున్నటువంటి క్రమంలో అసలు వాల్మీకి బోయలకు మోసం ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మనం తీసుకుంటే పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో మనకి ఫస్ట్ క్రిమినల్ క్రైమ్స్ యాక్ట్ లో వాల్మీకి బోయల్ని చేర్చడం జరిగింది. వాల్మీకి బోయల్ని అణిచే క్రమం అనేది అక్కడి నుంచే మొదలైంది. ఇంతకుముందు మనంత చరిత్రలో కూడా ఇందాక కొంతమంది ఈయన తెలిసినటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే మనంత చరిత్రతో కూడా తెలుస్తూ ఉండేది ఏంటి, ఇందాక అన్నగారు చెప్పారు, కురుక్షేత్ర యుద్ధంలో మనమందరం ఉన్నాం, లేకపోతే కౌరవుల తరఫున మనం చేశాం, లేకపోతే చోళులతో మనం ఉన్నాం, అంతా కూడా మనం అన్ని కూడా పోరాటం నుంచి వచ్చిన నేపథ్యంలో వాల్మీకి బోయలు ఉంటారు. అప్పట్లో పోరాటాలు ఆగిన తర్వాత లేకపోతే ఉద్యోగ ఆ ఒక ఈ యొక్క రాజు రాజరికాలు ఇవన్నీ పోయిన తర్వాత.
గవర్నమెంట్ చాలా ఇబ్బందులు పెట్టింది. అప్పుడు చాలా మంది గోవింద అయితే ఉంది సార్ జక్కుల శ్రీనివాసరావు గారు చాలా ధైర్యం ఇచ్చినారు. మేము ఉన్నాము, మీరు ఏమైనా చేయండి, మేము ఉన్నాము, మేము మీకు ఏం కోసమైనా రెడీగా ఉన్నామని చెప్పి గంగరాజన్న మొత్తం కిట్టన్న వీళ్ళంతా నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చినారు. నేను ఈ రోజు ఈ డైరెక్టర్ పోస్ట్ రావడానికి కారణం ప్రతి ఒక్క వాల్మీకి అంకితం చేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎస్టీ కోసం మీకు ఏం కావాలన్నా కూడా చేయడానికి, నా ప్రాణం అర్పించడానికి కూడా రెడీగా ఉన్నాను. ఖచ్చితంగా ఎస్టీ చేసి తీరాలని, ఈ గవర్నమెంట్లోనే ఎస్టీ చేసి తీరాలని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కూడా కోరుతాము. మాకు ఎన్డీఏ గవర్నమెంట్ కూడా ఉంది, వాళ్ళతో కూడా పోరాడడానికి ఏ రోజు వెనుకాడబోనని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ జై వాల్మీకి.
చేపడుతున్నారు. అయినా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎన్నికల ముందు వాల్మీకి బోయలకు హామీలు ఇస్తూ గెలిచాక చేతులు దులుపుకుంటున్న ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెప్పే విధంగా జిల్లాల వారీగా రాష్ట్ర స్థాయి చర్చా సమావేశ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం చేపట్టింది. అదే ధోరణిలో అందులో భాగంగానే అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలంలో కూడా చేపట్టడం జరిగింది. అయ్యా, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఒకటే అడుగుతున్నాం, నమ్మి ఓట్లేసాం, నట్టేట ముంచకండి అని చెప్పి మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. నమ్మి ఓట్లేసాం, నట్టేట ముంచకండి అని చెప్పి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము అడుగుతున్నాం. అదే కాకుండా వాల్మీకి బోయ గిరిజన అంశంలో మైదానమని ఏజెన్సీ అని చెప్పి ఏ జాతికి లేని విభేదాలు మా జాతికి పెట్టి మమ్మల్ని చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు. దయవుంచి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కసారి గుర్తించి రెక్కాడితే డొక్కాడిన మా చీకటి బ్రతుకులు ఒక్కసారి గుర్తించండి. అయ్యా, రెండు వేల పదిహేడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాకు చామరానంద్ గారి కమిటీ హారం సంజీవ్ హారం శివాజీ గారి కమిటీ ఏ విధంగా అయితే ఇక్కడ చేపట్టి కేంద్రానికి సిఫారసు చేశారో దాన్నే కొనసాగించాలని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి బోయ కాంతినాయుడు గారు, మన రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ జక్కుల శ్రీనివాసరావు గారు, కర్నూలు డిస్టిక్ ప్రెసిడెంట్ ఎల్ఆర్పి అర్జున్ గారు, అనంతపురం డిస్టిక్ సురేష్ నాయుడు గారు, ఈ విధంగా మన తిమ్మయ్య సార్ గారు, ఇలా చెప్పుకుంటూ పోతే నాకు పేర్లు సరిగ్గా తెలియవు, క్షమించాలి. అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీ అడుగుజాడల్లో మీ ఆశీస్సులు తీసుకుంటూ వాల్మీకి బోయల అభివృద్ధికి నేను దేనికైనా సిద్ధపడతానని మీ అందరికీ గుర్తు చేస్తూ జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత వర్ధిల్లాలి. అదేవిధంగా ఈ కార్యక్రమం.
ఇక్కడ కూడా అదే రాశారు, అందరిలో ఒకసారి రాయలేదు, విడివిడిగా రాశారు. దీనికి కారణం ఏంటి? విడివిడిగా ఎందుకు రాశారు? మీరు కడప పోయారనుకో, మీరేం తోలరు అంటే కొంత ప్రాంతంలో తలారులు అని చెప్తారు, కొన్ని ప్రాంతాల్లో బోయడు అని చెప్తారు. ఇక్కడ పలమనేరు కానీ తిరుపతి కానీ వస్తే వాల్మీకి అని చెప్తారు. కర్నూలు పోతే వాడు బోయ అని కూడా అంటారు, మేము బాయాల్లో అంటారు, బాయ బోయ. అదేవిధంగా బళ్ళారి పోతే బేడర్ అంటారు, అనంతపురం వస్తే కాయలాలు అంటారు, రాయదుర్గం పోతే పెద్ద బోయ, చిన్న బోయ, బురికాయ, ఈ విధంగా అనేక రకాల పేర్లతో మన వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళందరూ అన్ని వేరు వేరు కులాలని డిఫరెంట్ లిస్టులో లిస్ట్ అవుట్ చేశారు. అయితే యాభై ఒకటి రికార్డ్స్ మనం చూసాము. యాభై ఒకటి రికార్డ్స్ బోయ రాసి వాల్మీకి అని బ్రాకెట్లు పెట్టారు. అదే యాభై ఒకటి రికార్డ్స్ లో బళ్ళారి గెజిట్ నోటిఫికేషన్ లో డిఫరెంట్ ప్లేసుల్లో లిస్ట్ అవుట్ చేశారు. అది మనిషి చేసిన తప్పిదం. వీళ్ళందరినీ ఒక్కసారి రాయకపోవడం వాడు డిపార్ట్మెంట్ వాడు చేసిన తప్పిదం. ఎందుకు చేశారు? మన వాడు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కులంగా చెప్పడం వల్ల వాడు డిఫరెంట్ కేటగిరీస్లో చూపించాడు. అయితే మరి మనల్ని ఇదే సెన్సస్ రికార్డ్స్ సర్టిఫై చేశాడంటే పంతొమ్మిది వందల యాభై ఆరులో G O M S number one seventy రాష్ట్ర ప్రభుత్వం లెఫ్ట్ అవుట్ ట్రైబ్స్ మీద ఒక ఎంక్వైరీ కమిషన్ వేసింది. ఆ ఎంక్వైరీ కమిషన్ లో Boya Valmiki one and the same అని సర్టిఫై చేసి left out tribes presidential order నుంచి బయటకు వచ్చిన బోయల్ని వాల్మీకుల్ని ప్రాంతాలకు అతీతంగా గుర్తించి ఎస్టీ కేటగిరీ చేయమని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సిఫార్సు చేసింది. దాని తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇదే సెంట్రల్ గవర్నమెంట్ సెన్సస్ రికార్డ్స్ వాళ్ళు బోయ, వాల్మీకి, శబరి, సుంకులమ్మ బోయ, పెద్ద బోయ, కిరాత, నిషాద, ఎల్లాపి, చుంబుబోయ, ఈ విధంగా వాల్మీకి, బేడరు వన్ అండ్ the same అని సర్టిఫై చేసి.